జనవరి నెల ఫలితాలు చూసినట్లయితే చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో వీళ్ళకి పర్వాలేదు అని చెప్పేసి అనిపిస్తుంది. ఈ నెల ఎంత ఆదాయం వచ్చినప్పటికీ కూడా మంచినీళ్ళలాగే ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా తెలియకుండా ఖర్చులు వస్తాయన్నమాట. రుణాలు చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. రుణాల నుంచి బయటపడటానికి, రుణాలు చేయకుండా రక్షింప చేసుకోవడానికి వీళ్ళు నిత్యం కూడాను తమలపాకును దైవనామస్మరణతో స్వీకరించాలి. రోజుకు ఒక తమలపాకు తినండి, తప్పనిసరిగా రుణాలు లేకుండా బయటకు వస్తారు. ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే, చాలా చిన్ని సూత్రం. రోజు తమలపాకు తినండి, మీకు రుణాలనేవి ఉండవు. ఇది సత్యం. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, యవ్వనవంతులుగా ఉంటారు. ముసలితనం అనేది తొందరగా కనిపించదు. అంతేకాకుండా నూతన వస్తు వస్త్ర లాభాలు, బంధుమిత్రులతో కలయిక ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది ఈ నెలంతా. మాసాంతంలో మాత్రం కొద్దిగా కంటికి సంబంధించిన రుగ్మతలు రాకుండా కాపాడుకోవాలి. అంతేకాకుండా మీ యొక్క ఆడవారి యొక్క వారి బంధువుల పట్ల మీరు ప్రవర్తించే తీరుతెన్నులు కొద్దిగా కలహాలని సృష్టిస్తాయి. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వటం అనేది నేర్చుకోవాలి. పాత మిత్రులను కలుసుకుంటారు. విద్యార్థులు మాత్రం తప్పనిసరిగా చదువులో ధ్యాస పెట్టి చదువులో ఉన్నతమైన స్థితి పొందటానికి ఐం అనేటువంటి సరస్వతి బీజ మంత్రాన్ని పఠించడం చాలా మంచిది. వాళ్ళు మెడలో కనుక మూడు ముఖాల రుద్రాక్ష వేసుకోవడం శతవిధాల మంచిది. బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వం. అధికారులు మీ పట్ల చక్కగా వ్యవహరించడానికి వీలుగా కూడాను మూడు ముఖాల రుద్రాక్ష పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడాను ధరించుకోవచ్చు. కొన్ని సంఘటనలు ఈ రాశి వాళ్ళకి చికాకులు కలిగిస్తాయి. చికాకుల్ని తొలగించుకోవటానికి అసలు సిసలైన సూత్రం దుష్కర్మనాశక పౌడరే. రోజు ఓ చిటికే దుష్కర్మనాశక పౌడర్ వేసుకొని కనుక మీరు మీ నిత్య కార్యక్రమాలకు కనుక బయలుదేరి వెళ్ళినట్లయితే చికాకులు అనేటువంటివి మీకు అసలు రానేరావు.
ప్రతి విషయంలోనూ ఆందోళన, కలవరపాటు వీటన్నిటినీ తొలగించుకోవడానికి విష్ణుదేవునికి సంబంధించినటువంటి మొట్టమొదటి శ్లోకం విష్ణు సహస్రనామ స్తోత్రంలోది విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృత్ భూతభావో భూతాత్మ భూతభావన అని చెప్పేసి ఆ శ్లోకం చదువుకోండి. ఇది కలవరపాటు లేకుండా చేసేటువంటి అద్భుతవంతమైన మంత్రరాజం. మనకు సుఖాలు ప్రసాదించేటువంటి గొప్ప మంత్రం కూడా ఇది. విష్ణు సహస్రనామ స్తోత్రం మొత్తం చదవకపోయినా కనీసం ఈ ఒక్కటి చదివినా చాలండి, చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. అందుచేత ఈ రాశి వాళ్ళు ఈ విధి విధానాన్ని పాటించాలి. అనుకూలమైనటువంటి తిథులు, అనుకూలమైనటువంటి దినాలు కనుక చూసినట్లయితే 1, 2, 3, 10, 11, 12, 16, 21, 29, 30, 31. ప్రతికూల దినాలు చూసినట్లయితే 5, 6, 7, 14, 19, 24, 25, 26. వీళ్ళు కలిసి వచ్చేటువంటి రోజులు మంగళ, బుధ, శుక్రవారాలు. వీళ్ళు కొలవవలసినటువంటి దైవం సాక్షాత్తు సర్వాంతర్యామి అయిన విష్ణుమూర్తి. విష్ణుమూర్తికి సంబంధించినటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రంలోని మొదటి శ్లోకాన్ని వీళ్ళు పఠించడం సర్వ విధాల శ్రేయోదాయకం. తదుపరి రాశి మకర రాశి.